ఇక నెక్స్ట్ ప్రోమోలో సుజాత, నరసింహ ఇద్దరు బయటకు వెళ్తూ వెనక తిరిగి చూడగా అక్షయ బాధపడుతూ ఆగిపోయి ఉంటుంది. వెనక తిరిగి వచ్చి ఏమైందమ్మా, ఎందుకు ఆగిపోయావు అని సుజాత అడుగుతూ ఉండగా అక్షయ సమాధానం చెప్పకుండా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని నరసింహ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే పెదనాన్న అని అక్షయ అంటుంది. చెప్పమ్మా పర్లేదు అని అడుగుతూ ఉంటాడు. అమ్మ వింటే బాధపడుతుంది అని అక్షయ అంటూ ఉండగా అదే సమయానికి అవని అక్కడికి వచ్చి అక్షయ మాటలు వెనక నుండి వింటూ ఉంటుంది. ఇక సుజాత మీ అమ్మ లోపలుంది వినిపించదులే చెప్పు అని చెప్పడంతో ఎల్లుండు నా పుట్టినరోజు పెద్దమ్మ, జరుగుతున్న గొడవల వలన అందరూ మర్చిపోయారు, అమ్మతో సహా నా పుట్టినరోజును కూడా మర్చిపోయేంత బాధలో ఉంది అమ్మ అని అక్షయ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న అవని షాక్ అయిపోతూ చాలా బాధపడుతూ ఉంటుంది. సుజాత, నరసింహ కూడా అక్షయ మాటలు విని చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. మరి అవని అక్షయ పుట్టినరోజు ఘనంగా ఏర్పాటు చేయగలుగుతుందా? శేఖర్ను కూడా ఒప్పించి అక్షయ పుట్టినరోజు చేయగలుగుతుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.